జై vaarahi మాత.
సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. Phone number six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four double zero eight one four. జై vaarahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నీవు సంతోషంగా ఉండాలి అన్నా, ఏ సమస్య వచ్చినా సరే నువ్వు దాన్ని తట్టుకొని నిలబడాలి అన్నా కూడా ఈ ఒక్క గుణము అనేది నువ్వు అలవర్చుకో బిడ్డ అని vaarahi అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని మనందరికీ కూడా రిలవెంట్గా ఉండేటువంటి, మన జీవితంలో సరిపోయేటటువంటి చాలా చక్కటి అద్భుతమైన సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఎవరైనా మన ఛానల్ని కనుక కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామండి. మనము ప్రతి ఒక్కరి జీవితంలో రకరకాల సమస్యలు ఉంటాయి. అంటే మనము ఎదుటి వారిని చూసి అలా ఉండాలి, ఇలా ఉండాలి అని అనుకోవడంలో తప్పులేదండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా నా జీవితం ఏంటి, ఎలా అయిపోతుంది, నా జీవితంలో ఇన్ని కష్టాలు ఏమిటి, ఎవరికీ లేనన్ని కష్టాలు నాకు మాత్రమే ఎందుకు వస్తున్నాయి, నేను ఇవన్నీ భరించలేకపోతున్నాను, నాకు ఒక్కడి జీవితంలోనే ఇలా అవుతున్నాయని రకరకాలుగా చాలామంది బాధపడుతూ ఉంటారండి. వాళ్ళందరి కోసం కూడా అమ్మవారు చాలా చక్కటి సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో మన కోసం మన ముందుకు తీసుకొచ్చారండి. ఒక దగ్గర ఒక ఊర్లో పల్లెటూరులో అనమాట. పల్లెటూరులో ఒకళ్ళు చిన్న చిన్న వాళ్ళ చిన్న పొలం ఉంటే దాంట్లో కాయగూరలు పండించుకుంటూ ఆ కాయగూరలు పండించుకొని ఆ వచ్చిన డబ్బులతో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు అండి. వాళ్ళు చాలా ముసలి జంట. అంటే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయి వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే వాళ్ళు పెళ్ళిళ్ళు చేసి వేరే చోటికి పంపిస్తారు. వీళ్ళిద్దరే ఉంటారు. వీళ్ళిద్దరూ కూడా డెక్కాడితే కానీ వాళ్ళకి డొక్కాడదు అన్న సామెత ప్రకారము వాళ్ళు కష్టపడుతూనే వాళ్ళకు ఉన్న దాంట్లో కష్టపడుతూ ఆ కూరగాయలు అమ్ముకుంటూ వాళ్ళు జీవితము అనేది గడుపుతూ ఉంటారండి. అలాగే వాళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా ఉంటూ చేస్తూ ఉంటారు. ఒకరోజు కూరగాయలు అమ్ముతూ ఉంటారు. ఇంటి ముందే దగ్గరే అమ్ముతుంటే చాలామంది వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. అప్పుడు చాలా ధనవంతుడు ఆ చాలా దూరం నుంచి వీళ్ళున్న వైపుగా వస్తూ ఉంటాడనమాట. వస్తూ ఉంటే ఆయనకి దూరంగా వాళ్ళు కనిపిస్తారు. ఆ ముందు ప్రదేశంలోనే చాలా మెరుపులాగా ఒక రాయి అనేది కనిపిస్తూ ఉంటుందండి. అబ్బా, మెరుపులా రాయి కనిపిస్తుంది ఏంటి అని చెప్పి అతను తీసుకుందామని వెళ్తాడు. అప్పుడే ఆ అవ్వ కూడా ఆ వెలుతురుని చూసి అది మెరుస్తున్నట్టుగా చూసి అవ్వ కూడా లేచి వెళ్ళి ముందుగా ఆ అవ్వ రాయిని తీసుకుంటుందన్నమాట. తీసుకుంటే వెంటనే ధనవంతుడు వచ్చేసి, ఈ రాయిని నేను ముందుగా చూశాను, అక్కడెక్కడి నుంచో నేను చూశాను ముందుగా, ఈ రాయి నాకే చెందాలి అని అంటాడనమాట. అవునా బాబు అలాగా అంటుంది. ఏమిటి ఈ రాయి అంటే, ఈ రాయి వజ్రము, ఎన్నో లక్షలు విలువ చేస్తుంది అని కూడా ధనవంతుడు చెప్తే, ఓహో అలాగా బాబు అయితే తీసుకో అని చెప్పి ఆ అవ్వ అతనికి ఆ వజ్రాన్ని ఇచ్చేస్తుందండి. అయితే ఎంతో తేలిగ్గా అసలు డబ్బు మీద ఆశ లేకుండా ఆమె చాలా అప్రయత్నంగా మీకు అవసరమైతే తీసేసుకోండి అన్నట్టుగా అది నాది కాదు కదా అని చెప్పి మరి వాళ్ళ చేతిలో పెట్టేస్తుంది. అతను అక్కడి నుంచి ఆ వజ్రాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్తాడే కానీ అయ్యో వాళ్ళు చాలా పేద పరిస్థితుల్లో ఉన్నారు, అయినా సరే ఆమె చాలా ఉదాసీనంగా మన చేతికి ఇచ్చేసింది అని పాపం రాత్రంతా ఆలోచిస్తూనే ఉంటాడు. ఆయనకి నిద్ర అనేది పట్టదు. అలాగే అతను అంత తేలిగ్గా ఎలా ఇచ్చేయగలిగింది, మనం ఇవ్వలేకపోతున్నాము, అంత తేలిగ్గా ఎలా ఇచ్చేయగలిగిందని రాత్రంతా కూడా మదనపడుతూ ఉంటాడు. పొద్దున్నే ఉదయం అవ్వగానే ఆమె దగ్గరికి వెళ్ళి, మీరు ఆ రాయి అన్ని లక్షలు విలువ చేస్తుంది అన్నా కూడా మీరు చాలా తేలిగ్గా నాకు ఇచ్చేశారు, మీరు ఇవ్వను అంటే నేను చేసేది లేదు, కానీ మీరు ఇచ్చేశారు అంటే అప్పుడు ఆమె చెప్తుంది, బాబు నా దగ్గర అది మాది కాదు, దూరం నుంచి కనిపించింది, మనది కాని వస్తువు మనకి వద్దు, అలాగే నాకు దేని మీద కూడా ఆశ అనేది లేదు, మేము ఉన్న దాంట్లోనే బతుకుతున్నాము, మేము తినడానికి సరిపడా గింజలు ఆ భగవంతుడు మాకు అందిస్తూనే ఉన్నాడు, సర్వదా చూసేది ఆయనే కాబట్టి మాకు ఏది ఇవ్వాలో ఆయన ఇవ్వగలడు. ఆశ అనేది మనకి పేరాసలా మారి మన జీవితాలను నాశనం చేయకుండా ఉండాలి అంటే ఆశ అనేది అతిగా ఉండకుండా ఉంటే చాలు అని చాలా చక్కటి సందేశాన్ని ఆమె అతనికి చెప్తుంది. ఆ మాటలు విన్న అతను వెంటనే చాలా అలాగ నిచ్చుని నుంచుని పోతాడు. అతను అతనికి ఏం అర్థం కాదనమాట. అవును కదా, మనకి ఎంతో డబ్బు ఉన్నా సరే నేను ఇంకా అత్యాశతో ఆ యొక్క వజ్రాన్ని ఇంకా తీసేసుకొని ఎన్నో లక్షలు గడించేద్దాము దాసేద్దాము అనుకున్నాను, కానీ ఆమె చూడండి ఆ ముసలామ అతనికి ఆమెకు అసలు ఎటువంటి ఆశ లేదు, ఉన్న దాంట్లో భగవంతుడి మీద నమ్మకంతో ఉన్న దాంట్లో బతుకుతుంది. అలాగే మనం కూడా భగవంతుడి మీద భారం వేసి మనకి ఏది కావాలో అడిగి వదిలేయాలి అంతవరకే. అది ఎప్పటికి రావాలో అప్పటి వరకు తప్పకుండా ఆ భగవంతుడి రూపంలో మనకి అందించే తీరుతాడండి. ఈ యొక్క విషయాన్ని కనుక మనం జీవితంలో అప్లై చేసుకోగలిగితే, అంటే చాలామంది ఎదుటి వాళ్ళతో పోల్చుకుంటూ ఉంటారు, వాళ్ళకి అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మాకు అది లేదు అనే ఒక్కదాంతో కొద్ది ఈగో ఫీలింగ్స్తో మన జీవితాలను మనము నాశనం చేసుకుంటూ ఉంటాము. ఇంకా ఏదో కావాలి, ఉన్న దాంట్లో తృప్తి అనేది పొందలేము మనము.
వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య కూడా ఇలాంటివి చిన్న చిన్న ఇష్యూలు, వాళ్ళేదో కొనుక్కున్నారు, వాళ్ళ ఇంట్లో పెద్ద వస్తువులు ఉన్నాయి, పెద్ద నగలు ఉన్నాయి, మనకి లేవు అని అప్పులు పాలు చేయడము, తర్వాత ఇబ్బందులు పడటము, రకరకాల సమస్యలకు గురి అవ్వటము అనేవి ఈ రోజుల్లో చాలా సర్వసాధారణం అయిపోయిందండి. అదే భగవంతుడు మనకి ఇచ్చిన దాంట్లోనే మనము సర్దుకునే జీవితం మనము గడపగలిగితే అసలు ఏ ఒక్కరికి కూడా కష్టము అనేది ఉండదండి. అలాగే అత్యాశ కూడా ఉండకూడదని ఈరోజు మనందరి జీవితాల్లో చాలా రిలవెంట్గా ఉన్నటువంటి మంచి సందేశాన్ని అమ్మవారు చెప్పకనే చెప్పారు. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ గ్రోత్కి సహాయపడండి. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరము కూడా కలుసుకుందాము. అప్పటి వరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.